మీరు ఇక్కడ అప్డేట్ అవ్వకపోతే, బిఎస్ సిక్స్ బిఎస్ సెవెన్ విషయాలు అప్డేట్ అవ్వకపోతే మీరు క్రమేపీ షాప్ తీసేయవలసిన పరిస్థితి. వచ్చిన రోజు మీరు ఏం చేస్తారంటే షాప్ తీసి మీరు ఖాళీగా ఉండరు కదా, ఎక్కడో చోటకి మళ్ళీ కాకినాడో లేకపోతే హైదరాబాద్ విజయవాడ ఎక్కడో చోటకి మీరు మళ్ళీ వలస వెళ్ళి మీరు అక్కడ పని చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ బయటికి వెళ్ళే పరిస్థితి రాకూడదు. సాధ్యమైనంత వరకు బయటి గ్రామాల్లో బయట ఊళ్ళో ఉన్న మన వాళ్ళందరినీ తిరిగి మళ్ళీ మన ఊరు రప్పించాలి. అప్పుడే మన ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని నమ్మిన కాబట్టి ఈ రోజున మీరు ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదు, మీ సొంత గ్రామంలోనే ఉంటూ ఉంటూ రోజుకి నాలుగు వందలు ఐదు వందలు పైబడి సంపాదించాలి. మీరు అప్డేట్ అవ్వకపోతే మళ్ళీ అప్డేట్ అవ్వాలి. ఈ ముప్పై రోజులు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడంతో పాటు, అంటే సర్టిఫికెట్స్ అంటే మీరు ట్రైనింగ్ తీసుకున్నారు కాబట్టి ముందుగా దీని తరపున ఏ రోజు వచ్చినా వచ్చినా మీకు ప్రిఫరెన్స్ ఇచ్చేలాగా అవి ఉంటాయి. కాబట్టి ఏదైతే ముప్పై రోజులు ఈ వర్క్ షాప్స్ ఉన్నాయో మీకోసం నిర్వహించాయి కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అలాగే రెండు రెండు గంటలు మీరు ఇక్కడ ఈ వర్క్ షాప్స్ తూచా తప్పకుండా వస్తారని ఆశిస్తూ, అలాగే ట్రైనింగ్ అయిన వెంటనే కూడా ఈ టూల్ కిట్ ఒకటి మీకు బహుకరించడం జరుగుతుంది. అందరూ తూచా తప్పకుండా ఈ క్లాసులకి హాజరవుతారని, అలాగే ఇందులో ప్రావీణ్యత సంపాదిస్తారని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నమస్కారం.